YCP MP Avinash కి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై సోషల్ మీడియా వేదికగా చేస్తున్న అసత్య ప్రచారాలపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు పెట్టినందుకు వైసీపీ ఎంపీ అవినాష్ పీఏ రాఘవ ఇంటికి పోలీసులు చేరుకున్నారు. వైఎస్ భారతి పీఏ వర్రా రవీంద్రతో రాఘవ చాటింగ్ చేసినట్లు పోలీసులు గుర్తించారు. కాగా ఇదే విషయంపై పులివెందుల పోలీసులు రాఘవ తండ్రితో మాట్లాడారు. రాఘవను విచారించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అయితే రాఘవ వచ్చిన తరువాత సమాచారం ఇస్తానని లాయర్ చెప్పడంతో పోలీసులు ఆయన ఇంటి నుంచి వెళ్లిపోయారు. అయితే టీడీపీ శ్రేణులు మాత్రం పోలీసులకు భయపడి తప్పించుకుని తిరుగుతున్నాడని ఆరోపిస్తున్నారు. రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై సోషల్ మీడియా వేదికగా చేస్తున్న అసత్య ప్రచారాలపై పోలీసులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియా అనుచిత పోస్టులు పెట్టినందుకు వైసీపీ ఎంపీ అవినాష్ పీఏ రాఘవ ఇంటికి పోలీసులు చేరుకున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి బసవరాజు అందిస్తారు. Basavaraju, over to you.
Ramani, ఏదైతే సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మీద అయితే ప్రభుత్వం ఉక్కుపాదం మోపిందని చెప్పవచ్చు. అంటే మొన్నటి మొన్న ఏదైతే పవన్ కళ్యాణ్ అంటే బహిరంగంగానే విమర్శలు చేశాడు. అంటే హోంశాఖ ఉందా లేదా, హోంమంత్రి పనిచేస్తున్నారా లేదా, ఏంటి అసలు అట్లా. అంటే ఈ సోషల్ మీడియా ద్వారా వికృత చేష్టాలు ఏవైతే ఉన్నాయో, అంటే అమ్మాయిల్ని అశ్లీలంగా పోస్టులు పెట్టడం కానీ, లేదా నాయకులపైన దుర్భాషలాడుతూ ప్రగల్భాలు పలకడం కానీ, ఈ వివిధ రకాల కోణాలు అయితే విచారించిన ఏదైతే టీం ఉందో పోలీస్ టీము ఖచ్చితంగా వర్రా రవీంద్ర రెడ్డిని అరెస్ట్ చేసిన మనకు సంగతి తెలిసిందే. అంటే ఏదైతే అతను భారతి పిఏగా ఉండి అంటే అతను ఆధ్వర్యంలో సోషల్ మీడియా రెచ్చిపోయిందన్నట్లు పోలీసులు భావించిన నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేశారు. అదేవిధంగా ఇప్పుడు అవినాష్, కడప ఎంపీ అవినాష్ పిఏ కూడా రాఘవ్ను కూడా అరెస్ట్ చేసే క్రమంలో ఉన్నారు. అయితే రాఘవ్ పరారీలో ఉన్నట్లు తెలుస్తా ఉంది. అంటే పోలీసులు రాఘవ్ ఇంటికి వెళ్ళి అంటే వాళ్ళ నాన్నను కూడా పలకరించినట్లు విషయం తెలుసుకున్నట్లు తెలుస్తా ఉంది. అయితే అందుబాటులో లేడని చెప్తున్నారు. అయితే దీన్ని టీడీపీ శ్రేణులు అయితే అంటే పోలీసులకు భయపడే పారిపోయారు, వీళ్ళంతా తప్పు చేశారు కాబట్టి తప్పించుకొని తిరుగుతున్నారని చెప్తా ఉన్నారు. అయితే ఒక రకంగా అంటే ప్రభుత్వ ఉద్దేశం మంచిదైనా కూడా సోషల్ మీడియాని అంటే నియంత్రించడానికి లేదా ఆరోగ్యకరమైన పోస్ట్ పెట్టడానికి సోషల్ మీడియా వాడుకోవాలి కానీ ఇలా సమాజానికి అంటే చేటు కలిగించేలా లేదా పార్టీలకి వ్యక్తులకి అంటే వ్యక్తిత్వ హననం చేసే విధంగా పోస్ట్ పెట్టరాదనే ఒక ఉద్దేశంతో ఒక సంకల్పంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల హర్షం వ్యక్తం అవుతుంది. హర్షం వ్యక్తం అవుతున్న నేపథ్యంలో అయితే ఓన్లీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళనే టార్గెట్ చేస్తారా, ఆ టీడీపీ వాళ్ళు అట్లాంటి పోస్టులు ఎవరు పెట్టట్లేదా, వాళ్ళని టార్గెట్ చేస్తారా లేదా అనే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి ముందు ముందు చూడాలి. అంటే అన్ని పార్టీలకు సంబంధించిన సోషల్ మీడియా పైన ఒకే రకమైన యాక్షన్ ఉంటుందా లేదా కేవలం ప్రతిపక్షాలనే టార్గెట్ చేస్తారనేది తేల్చాల్సి ఉంది రమణి.
Right Basavaraju, thank you for the updates.